ఈరోజు ఈ మీడియా సమావేశానికి వచ్చినటువంటి మా అన్నదమ్ములకు, అదేవిధంగా మా చెల్లెళ్ళకు కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా ఈ మీడియా సమావేశంలో పాల్గొన్నటువంటి రాష్ట్ర ప్రధాన రాష్ట్ర సంయుక్త కార్యదర్శి జులేఖాబీ మేడం గారికి, అదేవిధంగా మా అన్నదమ్ములందరూ కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు ప్రధానంగా ఈరోజు ప్రెస్ మీట్ నిర్వహించడానికి కారణం, జూన్ నాలుగో తేదీ వెన్నుపోటు దినంగా ఒక కార్యక్రమం నిర్వహించడం జరిగింది YSRCP ఆధ్వర్యంలో. సాయిప్రసాద్ గౌరవనీయులు మాజీ ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి అన్న గారి ఆధ్వర్యంలో ప్రోగ్రాం నిర్వహించడం జరిగింది. మళ్ళీ అదే రోజు జనసేనకు సంబంధించినటువంటి గౌరవ అన్నదమ్ములంతా కూడా నాలుగో తేదీ రాత్రి సుమారు ఏడు ఎనిమిది గంటల మధ్యన ప్రోగ్రాం నిర్వహించడం జరిగింది. వాళ్ళు మేము అంటే YSRCP గవర్నమెంట్లో ఐదు సంవత్సరాల్లో ఏం చేసినారు, మరి కూటమి గవర్నమెంట్లో ఎన్నికల కన్నా ముందు ఇచ్చినటువంటి వాగ్దానాలు ఏమీ చేయలేదు, ప్రజలను మోసం చేసినారు, ప్రజలకు వెన్నపోటు పొడిచారనే విధంతో ఆ విధంగా ఆ రోజు ప్రోగ్రాం నిర్వహించడం జరిగింది. అదే రోజు మరి వాళ్ళు పెట్టినటువంటి ప్రోగ్రాం ఏదైతే ఉందో, నేను ఒకసారి ఆ లెటర్ చూసిన, జనసేనకు సంబంధించినటువంటి లెటర్ చూస్తే అందులో సంక్రాంతి దీపావళి కలుపుకొని జరిగే పండుగ జూన్ నాలుగు అన్నారు. అంటే నేను సూటిగా వాళ్ళ క్వశ్చన్ చేస్తున్నా, జనసేనలో ఉన్నటువంటి అన్నదమ్ములందరికీ కూడా, అయ్యా మీ అధినాయకుడు గౌరవ రాష్ట్ర డిప్యూటీ సీఎం గారు మళ్ళీ ఎన్నికల కన్నా ముందు ముప్పై వేల మంది మహిళల్ని వాలంటీర్ల ద్వారా మిస్ అయినారని చెప్పి ఒక అబద్ధపు ప్రచారం చేసి ఈరోజు కూటమి గవర్నమెంట్లో డిప్యూటీ సీఎంగా ఉన్నారు. కనీసం ముగ్గురిని తెచ్చారా అని నేను క్వశ్చన్ చేస్తున్నా. అదేవిధంగా మళ్ళీ మన కర్నూలు జిల్లాలో మైనర్ అమ్మాయి, బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి ప్రీతిబాయి అనే మైనర్ బాలికను మైనర్ బాలిక కేసు కేసులో చాలా ఊక్కుంటూ చెప్పినారు, నేను వచ్చిన వెంటనే మొదటి కేసు ప్రీతిబాయి కేసుని నేను న్యాయం చేస్తాను అని చెప్పారు. మరి మరి ఈరోజు ఎక్కడున్నారు మీ నాయకుడు అని మేము క్వశ్చన్ చేస్తున్నాం. అదేవిధంగా రెండు లక్షల అరవై వేల మంది వాలంటీర్లకు కూడా వాగ్దానం ఇవ్వడం జరిగింది. మరి వైసీపీ గవర్నమెంట్లో ఐదు వేలే ఇస్తున్నారు, నేను మీ అన్నగా చెప్తున్నాను, నేను మీకు పదివేలు ఇస్తామన్నారు, మరి ఎక్కడున్నారా అని అడుగుతున్నాం. అదేవిధంగా ఎందుకంటే జనసేనకు సంబంధించినటువంటి నాయకులు ప్రోగ్రాం చేశారు కాబట్టి వాళ్ళదే మేము చెప్తున్నాము. అదేవిధంగా మరి పిఠాపురంలో తాను అంటే గౌరవ డిప్యూటీ సీఎం గారు ప్రాతినిధ్యం వహించి గెలిచినటువంటి ఆ ఊర్లో దళితులను బహిష్కరిస్తే, గ్రామ బహిష్కరణ చేస్తే ఎందుకు మాట్లాడలేదు మీ నాయకుడు అని మేము క్వశ్చన్ చేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు రాష్ట్రంలో ఉయ్యాల్లో ఆడుకుంటున్నటువంటి నాలుగు నెలల పాప దగ్గర నుండి అరవై ఏళ్ళు వరకు అంటే వృద్ధులను కూడా ఈరోజు ప్రతి గంటకు ముగ్గురు మీద అత్యాచారం జరుగుతుందని మీ గవర్నమెంట్ లెక్కల ప్రకారంగా అసెంబ్లీలో చెప్పారు. మరి మహానాడు ప్రోగ్రాం జరుపు జరుపుకున్నటువంటి సందర్భంలో కూతవేటు దూరంలో వైఎస్ఆర్ కడప జిల్లాలో మూడు సంవత్సరాల పసి పసిపాపను అత్యాచారం చేసి చంపితే మరి మీ నాయకుడు ఎక్కడున్నారా అని మేము క్వశ్చన్ చేస్తున్నాం. అదేవిధంగా మన మండల పరిధిలో కూడా రెండు జరిగినాయి. అదేవిధంగా ఏడు సంవత్సరాల పాప ఉండి నియోజకవర్గంలో ఏడు సంవత్సరాల పాపను అత్యాచారం మీకు సంబంధించి కూటమిలో సంబంధించిన వాళ్ళే చేశారు. మరి మీరు ఎక్కడున్నారా అని మేము అడుగుతున్నాం. ఈరోజు మీరు సంక్రాంతి దీపావళి జరుపుకుంటుంటే ఎలా ఉంది అంటే వెంకటేష్ వెంకటేష్ గారు హీరోగా నటించినటువంటి సినిమా గుర్తొస్తుంది. ఆ సినిమాలో బ్రహ్మానందం గారు పెద్దలు ఒక రెండు సీన్లు ఉంటాయి, అందులో ఇచ్చి గొబ్బెమ్మలు కూర్చోబెట్టి ఆ చుట్టూ తిరగమంటారు ఆ కాలనీ వాళ్ళని, వాళ్ళకి విసుగొచ్చిపోతుంది. అదేవిధంగా దీపావళి పండుగ వచ్చిండదు, కానీ ఆయన ఎప్పుడు దీపావళి అనుకుంటే అప్పుడే టపాకాయలు వెలుస్తుంటారు. ఆ విధంగా ఉంది మీ పాలన, మీ పరిస్థితి అని మేము అడుగుతున్నాం. మీకు ఏమాత్రం చిత్తశుద్ధి ఉంటే మీరు గవర్నమెంట్కి సపోర్ట్ చేసినారు కాబట్టి మీరు సూపర్ సిక్స్ ఏదైతే ఎన్నికల ముందు హామీలు ఇచ్చారో ఒకటైనా నెరవేర్చారా అని మేము అడుగుతున్నాం. అది కూడా ఫ్రీ సిలిండర్ ఈరోజు పండుగ చేసుకుంటున్నారు అని అంటున్నారు. తమ్ముడు, ఫ్రీ సిలిండర్ ఒకటే వచ్చింది, మీరు ఒకసారి లిస్ట్ తీయండి. ఇంకా యాభై ఎనిమిది లక్షల మందికి మహిళలకు సిలిండర్లు రాలే, అది మూడు సిలిండర్లు అని చెప్పి ఒకటే ఇచ్చారు. ఈరోజు పండగ కాదు, ఈరోజు మైక్ ముందు కాదు, ప్రజల దగ్గరికి వెళ్తే పండుగ జరుపుకుంటున్నారు, వాళ్ళు బాధపడుతున్నారో మీకు అర్థమవుతుంది. అదేవిధంగా గౌరవనీయులు మాజీ ఎమ్మెల్యే అయినటువంటి సాయిప్రసాద్ రెడ్డి అన్న గారి మీద మాట్లాడడం జరిగింది జనసేన నాయకులు పులిరాజా గారు. అయ్యా, మన హోదా ఏమి? సాయిప్రసాద్ రెడ్డి అన్న గారిని మాట్లాడే అర్హత మీకు లేదా అని నేను అంటున్నా. ఈరోజు నలభై సంవత్సరాలు వెల వెనక్కి వెళ్ళిపోయింది అభివృద్ధి అంటున్నారు. అసలు అభివృద్ధి అంటే ఏమి అని మిమ్మల్ని క్వశ్చన్ చేస్తున్నా. మీ భాషలో అభివృద్ధి అంటే ఏమి అనేది ప్రజలకు తెలియజేయాల. ఎందుకంటే ఈరోజు సాయిప్రసాద్ రెడ్డి అన్న గారిని మీరు అన్నారు చీకటి నుండి వెలుతురులోకి వచ్చినామని. మీరు కాదు చెప్పాల్సింది ఆ క్వశ్చన్కి ఆన్సర్ ప్రజలు చెప్పాలని నేను తెలియజేస్తున్నా. ఈరోజు సాయిప్రసాద్ రెడ్డి అన్న గారు అంటే దౌర్జన్యాలకి దాడులకి పాల్పడి అంటే ఆ విధమైనటువంటి పాలనలో నుండి ఇప్పుడు ప్రశాంతంగా ఉన్నాము అని అంటున్నారు. నేను ఒకానొక సందర్భంలో టీడీపీకి సంబంధించిన ఒక అన్నని నేను పరామర్శించడానికి వెళ్తే వాళ్ళు అన్నారు, అమ్మ మీ గవర్నమెంట్లోనే సాయిప్రసాద్ రెడ్డి అన్న గారు ఉన్నప్పుడే బాగుండేది, మరి ఒకవేళ ఆయనే దౌర్జన్యాలు కానివ్వండి దాడులు కానివ్వండి చేయాల్సి వస్తే మేమెవరు కూడా ఆదోనిలో ఉండేవాళ్ళు కాదని చెప్పేసి స్వయాన అన్నదమ్ములు చెప్పారు. అంటే మీరు ఏదో మైక్ ఉందని చెప్పేసి ఏది పడితే అది మాట్లాడుతున్నారు, తగ్గించుకోవాలని కూడా నేను తెలియజేస్తున్నా. అదేవిధంగా ఈరోజు ఆదోనిలో అభివృద్ధి అంటున్నారు, చీకట్లో అంటున్నారు, రాక్షస పాలన అంటున్నారు. మరి మీరు నిలబడిండే దగ్గర లైట్ లేదా అని నేను అడుగుతున్నా. ఎందుకంటే దాదాపుగా మీరు సాయిప్రసాద్ రెడ్డి అన్న గారు ఎమ్మెల్యేగా పోటీ చేసినప్పుడు మీ మీరు ఇంకా ఈ ఫీల్డ్లోకి రాలేదని నేను అనుకుంటా, ఈ రాజకీయంలోకి రాలేదని అనుకుంటా. అన్ని పూర్తిగా తెలుసుకోవాలా. ఈరోజు మేము ఎప్పుడు కూడా ప్రతి ఒక్క గౌరవ శాసనసభ్యులు ఏమేమి చేసినారో చెప్తూ మా గౌరవ శాసనసభ్యులు ఏం చెప్పారో మేము చెప్తున్నాం. గౌరవ పెద్దని మీనాక్షి నాయుడు అన్న గారు ఏం చేసినారో, అంతకుముందు గౌరవ ప్రకాష్ జైన్ సార్ గారు ఏం చేసినారు, అంతకుముందు ఉన్నటువంటి రా రామయ్య సార్ గారు ఏం చేసినారు గౌరవనీయులు, అంతకుముందు ఉన్నటువంటి గౌరవ బసన్న సార్ గారు ఏం చేసినారు, అందరు చేస్తూ వస్తేనే ఈ విధంగా డెవలప్ అయింది ఆదోనని మేము ధర్మంగా చెప్తున్నాం. కానీ ఈరోజు అభివృద్ధి అని మీరు అంటున్నారు, మెడికల్ కాలేజ్ అభివృద్ధి కాదా అని నేను క్వశ్చన్ చేస్తున్నా. మెడికల్ కాలేజ్ కట్టియండి మీకు చిత్తశుద్ధి ఉంటే, డిగ్రీ కాలేజ్ అభివృద్ధి కాదా? ఈరోజు ఇంటర్ తర్వాత ఎంతోమంది ఆడపిల్లల్ని దూరం పంపించలేక డ్రాప్అవుట్ చేస్తున్నారు. అదేవిధంగా మళ్ళీ బైపాస్ ఈరోజు ప్రధాన సమస్య ఆదోనిలో ట్రాఫిక్ ఉంది ట్రాఫిక్ ఉంది మరి ఈరోజు బైపాస్ రెడీ అవుతే ట్రాఫిక్ సమస్యలు తీరి కొంచెం అంటే అది అభివృద్ధి కాదా? మళ్ళీ ఉర్దూ కాలేజ్ అభివృద్ధి కాదా? అదేవిధంగా అంటే ఇలా మున్సిపల్ కాంప్లెక్స్ అభివృద్ధి కాదా? అంటే ప్రతి ఏరియాలో కూడా మీరు డిఎస్పీ బంగ్లా సైడ్ పోతే రోడ్డు వేసినారు గౌరవ శాసనసభ్యులు సరస్వతి రెడ్డి అన్న గారి హయాంలోనే, ఎంఐజీ కాలనీలో వేసినారు, టీజీఎల్ కాలనీలో వేసినారు. అంటే అభివృద్ధి అంటే ఏమి అని మేము క్వశ్చన్ చేస్తున్నాం. ఇవన్నీ అభివృద్ధి కాదా అంటున్నాం. మరి జగన్మోహన్ రెడ్డి అన్న గవర్నమెంట్ వచ్చిన తర్వాత ప్రతి గ్రామంలో కూడా సచివాలయాలు, రైతు భరోసా కేంద్రాలు, మరి ఇవి అభివృద్ధి కాదా? ఈరోజు డెత్ సర్టిఫికేట్కి ఎంత ఇబ్బంది పడుతున్నారు అంటే ఆ రోజు ఇంటి దగ్గరికి వచ్చి వాళ్ళు ఏ సర్టిఫికేట్ కావాలన్నా, ఫ్యామిలీ మెంబర్ కావాలన్నా, క్యాస్ట్ కావాలన్నా, ఇన్కమ్ కావాలన్నా, డెత్ సర్టిఫికేట్ కావాలన్నా, బర్త్ సర్టిఫికేట్ కావాలన్నా ఇంటికి వచ్చి చేసిపోయే వాళ్ళు వాలంటీర్లు. మరి ఈరోజు ప్రజలు ఎంత ఇబ్బంది పడుతున్నారో తెలియజేస్తున్నా. అదేవిధంగా ఈరోజు మీరు అభివృద్ధి చేయలేదు, ప్రజల్ని అంటే ప్రజలకు మీరు చెప్ ఇచ్చిండే మాట నెరవేర్చలేదు అంటున్నారు. జగన్మోహన్ రెడ్డి అన్న గారి ప్రభుత్వంలో సాయిప్రసాద్ రెడ్డి అన్న గారి అంటే ఆ టైం ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు అంటే రాష్ట్రమంతా కూడా జరిగింది, మీరు ఇచ్చిన ఆరు పథకాలు ఇవ్వలేదు. జగన్మోహన్ రెడ్డి అన్న గారు వచ్చిన తర్వాత బాలామృతం దగ్గర నుండి తీసుకోండి, బాలామృతం దగ్గర నుండి అమ్మఒడి కానివ్వండి, స్కూళ్ళలో మెను కానివ్వండి, విద్యా దీవెన, వసతి దీవెన, జీరో వడ్డీ, ఆసరా, అదేవిధంగా కాపు నేస్తాము, ఈబీసీ నేస్తాము, రైతు భరోసా, క్రాప్ ఇన్సూరెన్స్, అదేవిధంగా చేదోడు, జగనన్న చేదోడు, వాహనమిత్ర, ఆటో అన్నదమ్ములకు వాహనమిత్ర, రజకులకు పదివేలు, అదేవిధంగా మరి యాభై ఐదు ఏళ్ళకే ఒంటరి మహిళ పెన్షన్స్, అరవై ఏళ్ళకే పెన్షన్స్. మరి ఈ విధంగా ఇంకా నేను కొన్ని మర్చిపోయి ఉంటా. అంటే ఇన్ని చేసినటువంటి ప్రభుత్వము అంటే అభివృద్ధి అంటేనే ఒక ప్రభుత్వ ఒక కుటుంబం ఎప్పుడైతే ఆర్థికంగా బలపడుతుందో, ఆ కుటుంబంలో చదువు ఉంటుందో, ఆటోమేటిక్గా ఆ కుటుంబం అభివృద్ధి చెందితే సొసైటీ అభివృద్ధి చెందుతుంది. ఈరోజు లక్షల కోట్లలో అప్పులు చేస్తు చేస్తున్నారు, ఒక పథకం ఇవ్వలేకపోతున్నారు. మీరు ఈరోజు మాట్లాడుతున్నారు. ఈరోజు మనం ఆదోనికి వద్దాం. ఆదోనికి వస్తే ఎన్నికల కన్నా ముందు చాలా పెద్దగా మాట్లాడినారు. మేము ఒక గ్రామానికి వెళ్తే అక్కడ ఓటేసిన వాళ్ళే చెప్పారు, అంతకుముందు ఆదోని చాలా కిందకుంది, ఇప్పుడు ఇచ్చిండే మాటని ఎక్కడ కూడా చేయకుండా అంటే పక్కదారి పట్టించే జనాల్ని. ఈ విధంగా వన్ ఇయర్ సరిపోయింది. మహా అంటే ఇంకా ఫోర్ ఇయర్స్, ఫోర్ ఇయర్స్ అంటే ఇంకా త్రీ ఇయర్స్, త్రీ ఇయర్స్ అంటే వన్ ఇయర్ ముందు ఎలక్షన్స్ వస్తాయి కాబట్టి ఇంకా త్రీ ఇయర్స్. ఐదేళ్ల జగన్మోహన్ రెడ్డి అన్న గారి వైసీపీ గవర్నమెంట్లో రెండు సంవత్సరాలు కోవిడ్ పోతే మూడు సంవత్సరాల్లో సాయిప్రసాద్ రెడ్డి అన్న గారి ఆధ్వర్యంలో ఇన్ని ఆదోనిలో చేసినారు. సంవత్సరంలో మీరు ఏం చేసినారని మేము క్వశ్చన్ చేస్తున్నాం. మీకు చిత్తశుద్ధి ఉంటే మేము ఈరోజు నిరూపిస్తున్నాం, గ్రామంలో మీది మీరు ఇది చేయలేదు అంటే మేము అది చేసినారని నిరూపిస్తున్నాం. మీరు ఆ రకంగా మీరు వెళ్ళి ఇది ఇది ఒక ప్రధాన పత్రికలో ఏబిఎన్ సాక్షిలో రాలే, ప్రభుత్వ స్థలంలో పులిరాజు పాగా అని వచ్చింది. మా అంటే ఇది వచ్చేసి సాక్షి పేపర్లో రాలేదు, మీడియా సోదరులంతా కూడా దీన్ని కొంచెం కవర్ చేయాలి. ఏబిఎన్లో వచ్చింది, ఆంధ్రజ్యోతిలో. ఇది ఏమని మేము క్వశ్చన్ చేస్తున్నాం. బండతో అదే విధంగా ఎవరు చేస్తున్నారో ప్రజలందరూ తెలుసు. మీ కూటమి గవర్నమెంట్లో జరుగుతున్నటువంటి అభివృద్ధి ఇది. విలేకరి సోదర సోదరుడు వెళ్తే ఆయన మీద కేసు పెట్టిన ఘనత కూడా మీ కూటమి గవర్నమెంట్లోనే జరిగింది. గరుసు ఎవరు చేస్తున్నారో ప్రజలకందరికీ తెలుసు. ఇది మీ కూటమిలో అభివృద్ధి. అదేవిధంగా పాపం ఎవరో వాళ్ళు అన్నీ కరెక్ట్గా ఉన్నాయి లారీవి, కానీ వాళ్ళకి డిమాండ్ చేసినారు మాకు పదివేలు ఎంత ఇవ్వాలని చెప్పి. ఇది కూడా ఒక పేపర్లో వచ్చింది. ఇది కూటమిలోన అభివృద్ధి అంటే. అదేవిధంగా కురువ హనుమంతమ్మ పెద్దమ్మ, ఆమె స్థలం ఎప్పుడో వాళ్ళు పాపం ఎప్పటి నుంచో కష్టపడి సంపాదించుకున్నటువంటి స్థలాన్ని తల్లిదండ్రులు మార్చిన ఘనత ఇది అభివృద్ధి ఆదోనిలో మీరు మాట్లాడుతున్నారు. ఆయన రీసెంట్గా తీరిపోయినాం. మీరు మీ అభివృద్ధి అనే మీ ఊరు వాడ బెల్ట్ షాపులు, అదేవిధంగా ఇసుక మాఫియా, రైస్ గురించి మేము చెప్పలేదు. గౌరవ కురువ కార్పొరేషన్ డైరెక్టర్ అయిన అయినటువంటి దేవేంద్రప్ప గారు దేవేంద్రప్ప అన్నగారు చాలా నీట్గా చెప్పినారు. కర్ణాటకకి రోజుకి ఎన్ని లారీలు పోతాయి అనేది చెప్పినారు. అంటే మట్టి కానివ్వండి, గరస కానివ్వండి, ఇసుక కానివ్వండి, డస్ట్ కానివ్వండి, మరి ఇవన్నీ కూడా ఇంకా ఏదో అంటే లిక్కర్ షాపుల దగ్గర ఎంత పర్సెంటేజ్ అనేది కూడా మీ అభివృద్ధిలో భాగమని మేము అడుగుతున్నాం. మీరు ఈరోజు సాయిప్రసాద్ రెడ్డి అన్న గారిని మాట్లాడుతున్నారు, మీకు మాట్లాడే అర్హత లేదా అని మేము అడుగుతున్నాం. మేమన్నీ ఇవన్నీ ఎవిడెన్స్తో పాటు మాట్లాడుతున్నాం. మీరు నోటికి ఏదొస్తే అది మాట్లాడుతున్నారు, తగ్గించుకోవాలని కూడా నేను తెలియజేస్తున్నా. మీరు క్వశ్చన్ చేయండి. మీరు నేను ప్ర మేము ప్రధానంగా ప్రతి మీడియా సమావేశంలో చెప్పేది ఏమంటే, మేము మీరు ఏదైతే వాగ్దానాలు ఇచ్చారో దాన్ని క్వశ్చన్ చేస్తున్నాం. మాకు వ్యక్తులు సంబంధం లేదని పదే పదే చెప్తున్నాం. కానీ మీరు వ్యక్తులను టార్గెట్ చేస్తే మేము కూడా చేస్తాం, ఏమి ఇబ్బంది ఉండదని కూడా తెలియజేస్తున్నాం. కాబట్టి మీరు ఏమైతే చేస్తామన్నారో చేసి చూపించాలని మేము అడుగుతున్నాం. మీకు చాలా చేస్తున్నాం. ఈ ముంగ నాలుగు సంవత్సరాలు ఉంది. మీరు సాయిప్రసాద్ రెడ్డి అన్న గారు మెడికల్ కాలేజ్ తెచ్చినారు, పూర్తి చేయాలని నేను సవాల్ విసురుతున్నా. డిగ్రీ కాలేజీకి ఐదు ఎకరాల పొలం తెచ్చినారు, పూర్తి చేయాలని సవాల్ విసురుతున్నా. ఉర్దూ కాలేజు, అదేవిధంగా పాలిటెక్నికల్ కాలేజు, అదేవిధంగా ఆ తర్వాత ఎన్నో కోట్లు తెస్తామన్నారు గౌరవ శాసనసభ్యులు అన్నగారు. మరి ఆ కోట్లు తెచ్చి కూడా ఆదోని అభివృద్ధి చేయాలని నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా పులిరాజు గారు ఒక మాట చెప్పారు, అంటే ఆదోనిని అందరూ చూసే విధంగా అభివృద్ధి చేస్తామన్నారు. అలా చేస్తే మొదటగా సంతోషించే వ్యక్తుల్లో YSRCP వాళ్ళు ఉంటారు. అంటే ఇక్కడ ప్రధానంగా మేము అంటే ఇక్కడ ఏమి ఎవిడెన్స్ లేకుండా మాట్లాడము. వీళ్ళు వచ్చేసి కురువ, కురువ అంటే మన మామూలుగా మన ఏరియాలో కురువ అంటాం. వీళ్ళు అంటరానితనాన్ని ఎక్కువగా ఇచ్చేస్తారు. అంటే మాదాసి కురువ, మాదారి కురువ అంటే వాళ్ళు మా అన్నదమ్ములే, ఇచ్చినా కూడా మాకు ఇబ్బంది లేదు. మీరు ఏ గ్రామం పోయినా వాళ్ళని గౌడ్లు అంటారు, కురువాలని గౌడ్లు అంటారు. నాకు తెలిసింది అంటే నేను వెళ్ళిండే ఊర్లన్నీ కూడా గౌడ్స్ అంటారు. వాళ్ళంతా కూడా మన కౌతాళము, వలగొండ అటు సైడు కన్నడ భాష ఎక్కువ ఉంటుంది కాబట్టి వాళ్ళు మాదురు అంటుంటారు, అంటే మాదిగాని అంటుంటారు. మాదురోరు, మాదురుడుగా అంటే మాదిగొల్లు పిల్ల, మాదిగొల్లు పిల్లోడు, వీళ్ళ పేర్లు పెట్టి పిలిచారు. పత్తికొండ సైడ్ పోండి, మీరు ఎక్కడైనా పోండి, ఈ కర్నూలు జిల్లాలో కురుబ అనేది. వీళ్ళు ఈ కురువ నాగరాజు అన్న అన్న వ్యక్తి మా ఇంటికి ఎదురుగానే వాళ్ళ పొలాలు, మా ఏరియాకి ఎదురుగానే వాళ్ళ పొలాలు. చిన్నప్పుడు మా అమ్మ వాళ్ళ పనికి వెళ్తే మేము మిల్లు మిల్లు బంద్ అయిన తర్వాత మేము కూడా వెళ్ళాము, పొలం పళ్ళ పనులకు వెళ్ళాము. వాళ్ళు పైనుండి ఇల్లు వేసేవాళ్ళు. వాళ్ళ వాళ్ళ నాన్న పేరు పెద్ద ఎంకప్ప, చిన్న ఎంకప్ప, వాళ్ళంతా కురువ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళే. మరి అలాంటి వ్యక్తికి ఏ ఆధారంతో ఎస్సీ సర్టిఫికేట్ ఇచ్చారా అని మేము అడుగుతున్నాం. ఎందుకంటే దళితులను అంటరాని తన అంటరాని తన తనంగా చూసినప్పుడు అదే సర్టిఫికేట్ ఏ విధంగా ఇస్తారు, ఎవరికి ఇస్తారు, ఏ ఆధారాలతో ఇస్తారని ఇచ్చిన వాళ్ళని క్వశ్చన్ చేస్తున్నాము. దీని మీద తప్పకుండా అన్ని కుల కుల సంఘాలతో మాట్లాడి తప్పకుండా పోరాటం చేస్తామని కూడా తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఇక్కడ అన్యాయం జరుగుతుంది కాబట్టి. కాబట్టి ఇది వెనకనే ఈ సర్టిఫికేట్ ఇచ్చింది విత్డ్రా చేసుకోవాలా. అదేవిధంగా ఇట్లా ఇంకా ఏమైనా ఈ సర్టిఫికేట్ అనధికారికంగా ఇచ్చినా తీసుకున్నా తప్పకుండా వాళ్ళ మీద కేసులు కూడా నమోదు చేయాలని నేను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నా. కాబట్టి మాట్లాడేటప్పుడు అదేవిధంగా ఇది కూడా నా గౌరవ ఈ లెటర్ కూడా ఇవ్వడం జరిగింది. డేట్ వచ్చేసి ఆరు రెండు వేల ఇరవై నాలుగులో మాదాసి కురువ మాదారి కురువ అని అన్నగారికి ఒక లెటర్ ఇవ్వడం జరిగింది. మీరు మాదాసి కురువ మాదారి కురువ అయితే మీరు తీసుకుంటే మాకేం ఎలాంటి అభ్యంతరం లేదు, మేమే ఇప్పిస్తాం. కానీ మీరు దళితులను చిన్న చూపు చూసి నీళ్లు పై నుంచి వేసి ఈరోజు మీ స్వలాభాల కోసం సర్టిఫికేట్లు తీసుకుంటే చూస్తూ ఊరుకునేది లేదని కూడా నేను హెచ్చరిస్తున్నా. అదే తప్పకుండా ఎక్కడికి వరకైనా దీని మీద పోరాటం చేస్తామని కూడా నేను YSRCP రాష్ట్ర అంగన్వాడీ కార్యదర్శిగా కూడా తెలియజేస్తున్నాను. మాట్లాడే ముందు కురువ అయినప్పుడు దళిత బిడ్డల్ని ఎందుకు మీరు నీళ్ళు ఎత్తేసినారు?
సందర్భంలో మేము ప్రశ్నించాలి.
మమ్మల్ని అంటే ఎంఆర్పిఎస్ అధ్యక్షుడైనటువంటి మందకృష్ణ మాదిగ గారు మాట్లాడుతూ ఎస్సీలో ఉపకులాలు యాభై తొమ్మిది ఉపకులాలు ఉంటే ఆ ఉపకులాల్లో కూడా
నేను నాన్న మల్లేష్ దళితుడు మాదిగా, మా అది మా నాన్న మాదిగ అయినప్పుడు ఆటోమేటిక్గా నాకు మాదిగానే వస్తుంది. ఇప్పుడు మీరు మాదాసి కురువ మాదారి కురువ అనేది ఎక్కడున్నారు? ఉన్నప్పుడు మీరు ఎందుకు దళితుల్ని అంటరాని వాళ్ళుగా చూసినారు? కనీసం మేము నీళ్ళు పడితే వాళ్ళు పట్టేవాళ్ళు కాదు. ఇవన్నీ కూడా మేము చూసినవే. మీరు ఈ బెల్ట్ అంతా తీసుకుంటే ఇక్కడ రాయనగర్ దగ్గర నుండి మదిరి వరకు వాళ్ళ పొలాలు ఉంటాయి, చాలా వరకు అన్నదమ్ములే ఉంటాయి. ప్రతి పొలంలో కూడా ఇదే పరిస్థితి. ఒకవేళ మీరు నేను చెప్పేది అవాస్తవం అయితే మీరు వచ్చి మా ఏరియాలో మా ఏరియాలో కానీ పైకోటాలు కానీ మీరు వచ్చి నేను ఇక్కడే ఉంటాను, మీరు పోయి అడగచ్చు వాళ్ళు ఏ విధంగా అంటరానితనానికి గురి చేశారు ఎస్సీని అనేది
అధికారులు
ఏ విధంగా చెప్తారు. అంటే ఈరోజు అధికారులకు కూడా బాధ్యత ఉంది అని కూడా మేము రిక్వెస్ట్ రిక్వెస్ట్ చేస్తున్నాము. ఎందుకంటే ఈరోజు మాకు అన్యాయం జరుగుతుందంటే మేము ఎక్కడి వరకు అయినా వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నామని కూడా తెలియజేస్తున్నాం.
తెలిసింది మేడం, మీరు
ఎవిడెన్స్ వచ్చినాయి కాబట్టి నేను ఊరికే మాట్లాడకూడదు కదా, ఇప్పుడు ఎవిడెన్స్ ఉంది కదా, ఈ ఎవిడెన్స్తోనే మాట్లాడుతున్నా. ఈరోజు ఈ ఎవిడెన్స్ నా దగ్గర ఉంది కాబట్టి నేను మాట్లాడుతున్నా.
రెండు వేల పద్నాలుగు నుంచి
ఎవిడెన్స్ మీరే చెప్పారు కాబట్టి మా క్యాస్ట్కి అన్యాయం జరుగుతుందంటే మేము ఎవరు కూడా ఊరికే ఉండే క్వశ్చన్స్ ఉండదు. తప్పకుండా వాళ్ళు మా సోదరులు అయితే మా మాదాసి కురువ యాభై తొమ్మిది ఉపకులాల్లో వాళ్ళు కూడా మాదాసి కురువ మాదారి కురువ అయితే తప్పకుండా మేమే దగ్గర ఇప్పిస్తామన్న అంటున్నాం.
మాదాసి అని చెప్పేసి కొన్ని సందర్భాల్లో దళితులు సబ్ కలెక్టర్ ఆఫీస్ ముందు ధర్నా చేసిన రోజులు కూడా మనం చూస్తున్నాం.
లేరు పెద్దలు అంటే నేను నాకని అయితే కర్నూలు జిల్లా కలెక్టర్ గారిని, గౌరవ కలెక్టర్ గారిని కూడా కలిసి దీని మీద మేము అబ్జెక్షన్ చెప్తామని కూడా నేను తెలియజేస్తాను.
నియోజకవర్గం.